గ్రామ పంచాయతీలకు నిధులు విధులు లేకుండా రాష్ట్ర ప్రభుత్వం చేస్తోందని టీడీపీ బీజేపీలో వాదిస్తున్నాయి. సచివాలయ వ్యవస్థ ద్వారా గ్రామాల అభివృద్ధితో పాటు గ్రామాలలో నివసించే ప్రజల జీవన ప్రమాణాలను పెంచామని వైసీపీ చెబుతోంది. రాబోయే ఎన్నికల నాటికి అన్ని రాజకీయ పార్టీలకు పంచాయతీల నిధులు విధులపైనే ఎన్నికల వేడి రాసుకోబోతోంది. పంచాయతీలకు నిధులు విధులు అనే అంశంపై మనతో మాట్లాడడానికి తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు భద్రపల్లె సర్పంచ్ గుత్తి నారాయణ యాదవ్ గారు మనతో పాటు ఉన్నారు. నారాయణ గారు చెప్పండి, ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో గ్రామాలలో సర్పంచులకు విధులు నిధులు విషయంలో తీవ్ర అన్యాయం అంటున్నారు కదా, మరి ఎలా?
అమ్మా నమస్తే అమ్మా. పంచాయతీ నిధులంటూ ఏమీ లేవు, విధులు లేవు. ఇప్పుడుండే పరిస్థితుల్లో 3.5 years అయింది సర్పంచులు వచ్చి. ఓన్లీ సర్పంచ్ గ్రామాల్లో ఓన్లీ రాతి బొమ్మగా ఉన్నాడు. ఒక సర్పంచ్ అంటేనక ప్రతి ఊర్లో చెక్ పవర్ రాష్ట్రపతితో సమానం అనే ఉద్దేశంతో చెప్పారు. గాంధీజీ కలగన్న సర్పంచే లేడు. ప్రతి ఒక్కరు ఏమన్నాడు, గాంధీజీ కలగన్నది ప్రతి ఊర్లో సర్పంచ్ మంచి పనులు చేస్తాడు, ఆ ఊర్లో డెవలప్ అవుతుంది అనే విధంగా ఊర్లో ఒక వ్యక్తిని ఎన్నుకుంటాడు, ఆ వ్యక్తి సర్పంచ్. ఇప్పుడుండే పరిస్థితుల్లో సర్పంచ్కు ఉండే విలువ, వాలంటీర్కి ఉండే విలువ సర్పంచ్గా లేదు. అసలు ముందుకు రాతి బొమ్మ ఏ విధంగా అయినా ఆ విధంగా అయినది. ఓట్లేమో జరుగుతాయి, జరిగిన తర్వాత ప్రజలేమో ఎన్నుకుంటారు. ఎన్నుకున్న తర్వాత ఇప్పుడుండే 3 years అయి వస్తుంది సర్పంచులు గెలిచి ఊర్లో ఒక అభివృద్ధిగా జరగాలి. అసలు ముందుకు ఏమి అంటే పైనుంచి నిధులు లేదు. నిధులు వచ్చినాయి, కేంద్రం నుంచి వచ్చిన నిధులను మన రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే 14, 15 ఫైనాన్స్ డబ్బులు వచ్చాక డైరెక్ట్ రాష్ట్ర ఖజానాలో వేసుకొని మొత్తం వాడేసుకునేది. రీసెంట్గా వన్ మంత్ కిందట 8,660 కోట్లు కేంద్రం నిధులు విడుదల చేసింది. ఆ విధులను రాష్ట్రం ఏం చేసింది, కరెంటు కని, గ్రామాల్లో ఉండే అంబాసిడర్ల కని మొత్తం ఖజానా వాడేసుకునేది. ఆల్రెడీ జీరో నిధులంతా. ఊరు ఏ విధంగా డెవలప్ అవుతాయి? రాష్ట్రం నుంచి కేంద్రం నుంచి వచ్చిన డబ్బులను ఊర్లో డెవలప్ చేస్తే రక ఊరు డెవలప్ అవుతుంది. అట్లా లేదు ఈ ప్రభుత్వంలో. ఓన్లీ ముక్కు సూటిగా ఏంటంటే కనుక కీలు బొమ్మలాగా ఉండరు అంతే సర్పంచులు. ఊరు అనేది డెవలప్ అసలు లేదు.
వీరనారాయణ యాదవ్ గారు ఒక్క నిమిషం ఆగండి. దీనిపైన లక్ష్మీనారాయణ వైసీపీ నాయకుడు ఎంపీటీసీ గారు స్పందిస్తారు.
స్థానిక సంస్థలను నిర్వీర్యం చేస్తున్నామని టీడీపీ బీజేపీ చేస్తున్న ఆరోపణలో విసమత్తు నిజం కూడా లేదు. బీజేపీ, టీడీపీ, జనసేన ఈ పార్టీలన్నీ కూడా వాటి ఉనికిని కాపాడడం కోసమే ఈరోజు ముఖ్యమంత్రి గారిపైన, వైసీపీ పార్టీ పైన ఆరోపణలు, దిగజారు ఆరోపణలు చేస్తున్నాయి. ఈరోజు గ్రామాల్లో చూస్తే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో అభివృద్ధి పథకాలు కానీ అభివృద్ధి పనులు కానీ ఎలా జరుగుతున్నాయో ప్రజలంతా గమనిస్తున్నారు. మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వినూత్న ఆలోచనలతో గ్రామ సచివాలయ వ్యవస్థను తీసుకొచ్చారు. గ్రామ వాలంటీర్ వ్యవస్థ ద్వారా, వాలంటీర్ల ద్వారా గ్రామాలలో ఉదయం నిద్ర లేవకముందే అవ్వాతాతలకు పింఛన్లు ఇస్తున్నటువంటి పరిస్థితులు మనం చూస్తున్నాం. అదేవిధంగా ఎన్నో సంక్షేమ పథకాలను ప్రభుత్వం తీసుకొచ్చింది. ఆ పథకాలన్నింటినీ కూడా గడప వద్దకే వెళ్ళి వాలంటీర్లు అర్హులైన వారందరికీ పథకాలను అందజేసేటువంటి పరిస్థితులు ఈరోజు కనిపిస్తున్నాయి. అలాంటి ముఖ్యమంత్రి గారిపైన, పార్టీ పైన టీడీపీ, బీజేపీ, జనసేన ఇతర పార్టీలు పని కట్టుకొని సిగ్గులేని ఆరోపణలు చేయడం వాటి ఉనికిని కాపాడుకోసమే తప్ప దేనికోసం కాదు. ఆ పార్టీలు చేస్తున్నటువంటి ఆరోపణలన్నింటినీ ప్రజలంతా గమనిస్తున్నారు. 2019లో చూశారు ప్రజలు ఏం చేశారో. టీడీపీకి 23 సీట్లు ఇచ్చి చెంప సిల్లుమనిపించి ఇంటికి పంపించారు. గతంలో ఆయన చేసిన అభివృద్ధి పథకాలు, గత ముఖ్యమంత్రి చంద్రబాబు గారు చేసిన అభివృద్ధి పథకాలు ఏంటో ప్రజలంతా చూసి విసిగిపోయే ఇంటికి పంపించారు. ఈరోజు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో సచివాలయ వ్యవస్థ అయితేనేమి, ఎన్నో సంక్షేమ పథకాలు అయితేనేమి, ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలను 100కు 99% నెరవేర్చినటువంటి ఘనత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికే దక్కుతుంది. అలాంటి ముఖ్యమంత్రి గారి పైన, పార్టీ పైన పార్టీలు టీడీపీ, జనసేన ఇతర పార్టీలు పనిగట్టుకొని ఆరోపణలు తప్ప ఎటువంటి ఉపయోగం లేదు. రాబోయే 2000 ఎలక్షన్లో కూడా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కడే 175 నియోజకవర్గాలలో పోటీ చేసే దమ్ము, ధైర్యం, సత్తా గల నాయకుడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. టీడీపీకి, బీజేపీకి, జనసేనకు ఎక్కడైనా కానీ 175 నియోజకవర్గాలు చేసే సత్తా ఆ పార్టీలకు ఉందా అని చెప్పి నేను ప్రశ్నిస్తున్నాను. పని వాళ్ళకు ఆ సత్తా లేకనే ఈరోజు అన్ని పార్టీలు ఏకమై ముఖ్యమంత్రి గారి పైన ఎదురుదారి చేస్తున్నాయి తప్ప ఆ పార్టీలకు ప్రజల్లో ఎక్కడ కూడా ఉనికి లేదు. అదే 2024లో కూడా గతంలో వచ్చినటువంటి 151 సీట్ల కంటే ఎక్కువ సీట్లు 175కు 75 సాధించడమే ముఖ్యమంత్రి గారి లక్ష్యంగా ముందుకెళ్తున్నారు. ప్రజలు కూడా ఆశీస్సులు బలంగా ఉన్నాయి. ముఖ్యమంత్రిగా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారే వస్తారు. వైసీపీ పార్టీని ప్రభుత్వం ఏర్పాటు చేస్తుందని ముఖ్యంగా చెప్తున్నా.
రాజకీయ కక్షతోనే టీడీపీ, బీజేపీలు వైసీపీపై ఫిర్యాదులు చేస్తున్నాయని, సచివాలయ వ్యవస్థ, వాలంటీర్ వ్యవస్థ ద్వారా గ్రామాల ప్రజల జీవన ప్రమాణాలు పెంచామని వైసీపీ నేత చెబుతున్నారు. మరి దీని గురించి మీరేమంటారు?
కేంద్రం ఇచ్చిన నిధులను ఖజానా రూపంలో సచివాలయంలో కట్టాడు. సచివాలయం కట్టిన తర్వాత ఊర్లో డెవలపింగ్ ఏం లేదు. ఆ సచివాలయం వల్ల ప్రతి ఒక్క వ్యక్తి ఊర్లో సమస్య వచ్చిందంటే సచివాలయం పొమ్మంటారు. సచివాలయ ఉద్యోగస్తులు కానీ వాళ్ళకి ఇచ్చే జీతం జూనియర్ అసిస్టెంట్ కంటే కింద జీతం వాళ్ళది. వాళ్ళు బీటెక్ చదివి అన్ని చేసినా కానీ వాళ్ళ ఉద్యోగము తగ్గట్టు లేదు. ఉదయం నుంచి సాయంత్రం వరకు వాళ్ళతో పని చేయించుకుంటారు. ఒక వ్యక్తి సచివాలయంలోకి వెళ్ళిన తర్వాత నా సమస్య పరిష్కారం చేయండి అని అర్జీ పెడితే ఆ అర్జీ వీళ్ళ చుట్టూ కాదు తిరగాల్సింది, రెవెన్యూ చుట్టూ తిరగాల, గ్రామ కార్యాలయంలో తిరగాల.
మండల కార్యాలయంలో తిరగాల, మండల కార్యాలయం ఈడ తిరగాల, 2+ ఆడ తిరగాల, పనికి రెండు పనులు అవుతాయి అనమాట. యాక్చువల్గా మన మండల కార్యంలో పోతే 2 రోజులు అయిపోయేది, ఇప్పుడు వారం రోజులు వెయిట్ చేయాలి. జీవన శైలి అనేది ఏం పెరగలేదు. యాక్చువల్గా ఏంటంటే వాలంటీర్లు ఉన్నారు, ఉదయం నుంచి సాయంత్రం వాళ్ళతో పని చేయించుకుంటారు. వాళ్ళకి ఇచ్చేది అరకొర జీతం 5,000 రూపాయలే. సచివాలయ ఉద్యోగస్తులు మామూలుగా మొత్తం ఊరికి డెవలప్ చేసినాం అది ఏంటాడు, ఖజానా లెక్కంతా వాడేసుకుంటాడు. సచివాలయం కట్టాడు, ఆ సచివాలయంగా మెరుగ్గా పనిచేయడం లేదు అసలు. ముందుకు వస్తారు పోతారు ఏదో విధంగా అంటారు. వాలంటీర్లు అయితే రోజు 3 రోజులకు తంబేయాలంటారు. వాళ్ళతో అయితే విపరీతమైన పని చేయించుకుంటారు. వాళ్ళకి ఇచ్చేది 5,000 రూపాయలు మాత్రమే ఓన్లీ వాలంటీర్లకు. పనిచేసేదంతా వాళ్ళు. సచివాలయ ఊర్లలో గ్రామాల్లో ఊరికి సూపుడు ఉండయి. పని అయితే మండల కార్యాలయం పని జరుగుతుంది. జీవనశైలి అనేది ఏమీ లేదు అసలు ముందుకు. పనికి 2 పనులు అవుతా ఉన్నాయి. ఏమంటే ఖజానా నుంచి డబ్బులు వచ్చింది, ఇది చేసిన అది చేసిన ఏమీ చేయడం లేదు అసలు ముందుకు. పనికి 2 పనులు అవుతా ఉన్నాయి ఇప్పుడు ప్రజలకు.
గ్రామ పంచాయతీలకు నిధులు విధులు లేకుండా రాష్ట్ర ప్రభుత్వం చేస్తోందని.